హిందూ క్యాలెండర్ ప్రకారం ఈ ఏడాది సెప్టెంబర్ పద్దెనిమిదవ తేదీ నుంచి మహాలయ పక్షాలు ప్రారంభమయ్యాయి ఇదే రోజున చంద్రగ్రహణం భాద్రపద పౌర్ణమి కూడా వచ్చింది ఇవి అక్టోబర్ రెండవ తేదీన భాద్రపద అమావాస్య సూర్యగ్రహణం వేళ ముగుస్తాయి భాద్రపద మాసంలో వచ్చే అమావాస్యను మహాలయ అమావాస్య అంటారు ఈ మహాలయ పక్షంలో మీ ఇంట్లోని ప్రధాన గేటు ఎదుట లోపల నిలబడి రెండు చేతులను జోడించి పితృదేవతలను స్మరించుకోవాలి ఇలా చేయడం కుటుంబంలో ఆరోగ్యం శ్రేయస్సు పెరుగుతాయని పురాణాల్లో పేర్కొన్నారు ఇదిలా ఉండగా మహాలయ పక్షంలోనే తర్పణాలకు ఎందుకంత ప్రాధాన్యత ఏర్పడింది ఈ సమయంలో చేసే పిండ ప్రధానాల వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం ప్రతి ఒక్క వ్యక్తి దేవుళ్లను ఎలా ఆరాధిస్తారో తమ పూర్వీకులను కూడా అదే విధంగా ఆరాధించాలని పితృదేవతలు అంటే మన కుటుంబంలో మరణించిన పెద్దలను స్మరించుకోవాలి వీరికి పితృపక్షాల కాలంలో ప్రతి ఏటా తర్పణాలు శ్రాద్ధ కర్మలు పిండ ప్రధానాలు దాన ధర్మాలు వంటివి చేయడం వల్ల శుభ ఫలితాలు వస్తాయని చాలా మంది నమ్ముతారు సాధారణంగా ప్రతి పితృ పితృదేవతల కోసం ప్రతి అమావాస్య పౌర్ణమి తిథుల్లో తర్పణాలు వదలాలి లేదంటే మహాలయ పక్షంలో మహాలయ అమావాస్య రోజున వారికి తర్పణం వదిలితే ఏడాదంతా పితృదేవతలకు తర్పణాలు ఫలితాలు వస్తాయని పండితులు చెబుతున్నారు మహాలయ పక్షాలు పితృదేవతలకు పిండ ప్రధానాలు తర్పణాలు శ్రాద్ధ కర్మలు నిర్వహించేందుకు అత్యంత పవిత్రమైన సమయంగా పరిగణిస్తారు ఈ పక్షం రోజుల్లోనే శాస్త్రోక్తంగా నిర్వర్తించే తర్పణాల వల్ల పితృదేవతల ఆకలి తీరుతుందని చాలా మంది నమ్ముతారు ఎవరైతే తమ కుటుంబ పెద్దలను కోల్పోయి ఉంటారో వారంతా శ్రద్ధ విధులను ఆచరించాల్సి ఉంటుంది తల్లిదండ్రులు ఇద్దరు లేని వారు మహాలయ పక్షంలో తప్పనిసరిగా పితృ కర్మలు చేయాలి ఈ పదిహేను రోజుల్లో చేయలేని వారు కనీసం పితృ అమావాస్య రోజైనా తర్పణం చేయాలి వారికి భక్తి శ్రద్ధలతో ఆహారాన్ని అందించి వారి ఆకలి తీర్చడమే మహాలయ పక్షం ముఖ్య ఉద్దేశం మహాభారతంలో కర్ణుడి గురించి చాలా మందికి తెలిసే ఉంటుంది కర్ణుడ్నే గొప్ప దానగుణం కలవాడిగా భావిస్తారు ఆయనకు మరణం తర్వాత స్వర్గలోకానికి అనుమతి లభిస్తుంది అయితే తను అక్కడికి వెళ్తాను సమయంలో ఆకలి వేసింది అప్పుడు ఓ పండ్ల చెట్టు కనిపించింది దానికి ఉన్న పళ్లను కోసి తినే సమయానికి అది బంగారంగా మారిపోయింది అలా అన్ని పండ్లు బంగారంగానే మారిపోయాయి ఇక చేసేదేమీ లేక దగ్గరలోని సెలయేరు దగ్గరకు వెళ్లి దప్పిక తీర్చుకుందామని వెళ్లాడు అప్పుడు అది కూడా బంగారంగా మారిపోయింది ఆ సమయంలో తను ఏదో తప్పు చేశాననే భావన కలిగింది తాను ఏం తప్పు చేశానో అని బాధపడుతున్న సమయంలో తన శరీర వాణి ఇలా పలికింది నీ చేతికి ఎముక లేకుండా దాన ధర్మాలు చేశావు ఆ దానాలండి బంగారం వెండి డబ్బు రూపంలో చేశావు ఒక్కరికి కూడా అన్నం పెట్టి ఆకలి తీర్చలేకపోయావు అందుకే నీకు ఈ దుస్థితి అంటూ వివరించింది దీంతో కర్ణుడు తన తండ్రి అయిన సూర్యుడి దగ్గరికి వెళ్లి తనను భూలోకానికి పంపించాలని వేడుకున్నాడు సూర్యుడి వినతి మేరకు దేవేంద్రుడు కర్ణుడిని భూలోకానికి వెళ్లేందుకు అవకాశం ఇచ్చాడు ఆ వెంటనే భూమి మీదకు వచ్చిన కర్ణులు ఆకలితో ఉన్న వారికి అన్నదానం చేసి పితృ మాతృ దేవతలకు తర్పణాలు వదిలాడు తన భూలోకానికి వచ్చిన రోజున భాద్రపద బహుళ పాడ్యమి అనంతరం తిరిగి భాద్రపద అమావాస్య రోజున తిరిగి స్వర్గానికి చేరుకున్నాడు కర్ణుడు ఇలా భూమి మీదకు వచ్చి తిరిగి వెళ్లిన పక్షం రోజులనే మహాలయ పక్షంగా పిలుస్తారు ఈ పక్షంలో చివరి రోజున మహాలయ అమావాస్యగా పరిగణిస్తారు